హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజైతే నేను కుల్ఫీ ప్రిపేర్ చేస్తున్నా ఇంట్లోనే ఈజీగా. మీరు కానీ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక్క లైక్ ఇవ్వండి. అలాగే ఇప్పుడు వచ్చేసి ఐస్ చేయడానికి అయితే ప్రిపేర్ అయ్యానండి. ఫస్ట్ అయితే ఒక మందపాటి గిన్నె తీసుకున్నాను. గిన్నె తీసుకొని అందులో ఒక 6 స్పూన్ దాకా అయితే షుగర్ వేసానండి. నేను హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను, దానికి వచ్చేసి 6 స్పూన్స్ అయితే షుగర్ సరిపోతుంది. ఎక్కువ తినాలనుకుంటే ఒక 2 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి షుగర్ని మొత్తం మనం కరిగించుకోవాలండి. వాటర్ ఏం వేయకుండా ఓన్లీ షుగర్ వేసేసి కరిగించుకోవాలి. దీన్ని క్యారమిల్ లాగా చేసేసుకోవాలి. బాగా కలుపుతూ కలుపుతూ ఉంటే మనకి అదే ప్రిపేర్ అవుతుంది. అడుగంటకుండా చూసుకోవాలండి. స్లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుతూ తయారు చేసేసుకోవాలి. ఇది వచ్చేసి మనం వచ్చేసి హై ఫ్లేమ్ పెడితే కన్నా అడుగంటిపోయి తొందరగా గడ్డగట్టిపోతుంది. అలా లేకుండా స్లో ఫ్లేమ్లో కలుపుతూ కలుపుతూ వేసేసుకోవాలి. ఇది వచ్చేసి చూడండి ఆల్మోస్ట్ కరిగింది కదా. మనం ఇలా కలుపుతూ ఉంటేనే మనకు అనేది కొంచెం కలర్ చేంజ్ అవ్వాలండి. చూడండి ఆల్మోస్ట్ బ్రౌన్గా వచ్చేసింది. ఇంకా కొంచెం బ్రౌన్ వస్తే కానీ సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి అది షుగర్ అంతా క్యారమిల్ లాగా అయిన తర్వాత హాట్ వాటర్ వేసానండి. ఒక 3 టేబుల్ స్పూన్ దాకా హాట్ వాటర్ వేస్తూ కలిపితే మన క్యారమిల్ తయారైపోతుంది. చూడండి ఇలా అయిన తర్వాత క్యారమిల్ తయారైన తర్వాత ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్ అనేది వేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. అదే బౌల్లో వచ్చేసి మళ్ళీ హాఫ్ లీటర్ అయితే నేను క్రీమ్ మిల్క్ వేసేసాను. ఫుల్ క్రీమ్ మిల్క్ వేసేసి బాగా కలుపుకోవాలండి. మిల్క్ మనకు పాలు అనేది వేసిన తర్వాత మీగడ కడుతూ ఉంటాయి కదా, ఆ మీగడ కూడా ఇందులో కలిసిపోయేటట్టుగానే బాగా కలుపుతూ ఉండాలండి. పాలు అనేది మనకు వచ్చేసి బాగా పొంగి మీగడ వచ్చేదాకా కలుపుకోవాలి. పాలని మనం కలుపుతూ కలుపుతూ ఉంటే 3/4 కావాలండి పాలు వచ్చేసి. ఇలా బాగా కలుపుతున్నాం కదా, ఈలోపు పాలు మరుగుతూ ఉన్నాయి. మరిగేలోపు మనమైతే ఇక్కడ వచ్చేసి నేను కార్న్ఫ్లోర్ తీసుకున్నానండి. ఒక పావు ముక్కాలు స్పూన్ దాకా కార్న్ఫ్లోర్ తీసుకున్నాను. అలాగే ఒక స్పూన్ వచ్చేసి కస్టర్డ్ పౌడర్ వేసానండి. వేసి వీటిని మళ్ళీ మనం పాలు కాంచి చల్లార్చిన పాలు ఒక హాఫ్ కప్పు దాకా పాలు తీసుకున్నాను. పాలు తీసుకొని వీటిలో గడ్డలు లేకుండా బాగా కలిపి మనం పక్కన ఉంచుకోవాలి. పాలు వేయడం వల్ల థిక్నెస్గా వచ్చేస్తుంది. అలాగే గడ్డలు లేకుండా చూసుకోవాలండి. అలాగే నేను వచ్చేసి డ్రై ఫ్రూట్స్ కట్ చేసుకున్న బాదం, పిస్తా, కాజు అండి. మీ ఇష్టం ఏదైనా వేసుకోవచ్చు. నేను ఈ 3 వేసాను. అలాగే కొంచెం ఇలాచి పొడి కూడా వేసేసి పాలుల్లోనే కలిపి కలిపి పెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఈ పాలు మరుగుతున్నాయి కదా మనకి. ఇప్పుడైతే హాఫ్ లీటర్ వచ్చేసి బాగా తగ్గాయి, 3/4 దాకా వచ్చేయండి. పాలు బాగా మరిగాయి. ఇలా మరుగుతున్నప్పుడు బాగా కలిపి మనం ఇందాక కస్టర్డ్ పౌడర్ అలాగే కార్న్ పౌడర్ వేసాం కదా, వేసి కలిపిన వాటిని ఇందులో వేసేసుకొని మళ్ళీ మరిగించాలండి పాలను అనేది. ఇప్పుడు వేస్తున్న వెంటనే మనం కలుపుతూ ఉండాలండి, గడ్డ కట్టకుండా థిక్నెస్ వచ్చేంత వరకు కలుపుకోవాలి మనం పాలు అనేది బాగా. ఇవి చూడండి, ఇప్పుడు పాలు వచ్చేసి మరగంగా మరగంగా మనకు వచ్చేసి మనం ఇందాక క్యారమిల్ చేసుకున్నాం కదా, అది కూడా వేసేసి కలిపేసాను ఇందులోనే. ఇప్పుడు ఇది వేయడం వల్లనే మనకు టేస్ట్ వేరు వస్తుంది, అలాగే కలర్ కూడా చేంజ్ అవుతుందండి. సేమ్ బయట కొన్న కుల్ఫీ లాగే వచ్చేస్తుంది కలరు. ఇప్పుడు వచ్చేసి ఇలా కలపంగా కలపంగా మనకు హాఫ్ లీటర్ కాస్త పావు లీటర్ దాదాపు వచ్చేస్తాయండి. కొంచెం థిక్నెస్ వస్తే, మరీ థిక్నెస్ ఏం అవసరం లేదు, ఈ మాత్రం వస్తే సరిపోతుంది. మనం ఈ మీగడను కూడా అందులోనే కలుపుతూ కలుపుతూ ఉంటే మనకు అక్కడక్కడ మీగడకు తగులుతుంటే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. మనం డ్రై ఫ్రూట్స్ వచ్చేసి ఇంకా చిన్నగానే వేసుకోవచ్చు, లేదంటే కానీ పౌడర్ కూడా ఫైనల్ పౌడర్ చేసేసి వేసుకోవచ్చు. నేనైతే స్టాప్ చేసేసాను. పావు లీటర్ అయ్యాయండి పాలు వచ్చేసి మరిగించంగా ఇలా థిక్నెస్ వచ్చింది కదా. మనం చల్లార్చుకునేటప్పుడు పూర్తిగా చల్లయ్యేంత వరకు కలుపుతూనే ఉండాలండి, ఎందుకంటే లేకపోతే కన్నా ఉంటల్లాగా అయిపోతుంది. అలా లేకుండా ఇలా కలుపుతూ మీగడ కట్టకుండా చూసుకోవాలి పాలన అనేది. ఇలా కలపంగా కలపంగా మనకి ఇంకా థిక్నెస్ వస్తుంది బాగా. చూడండి, డ్రై ఫ్రూట్స్ అన్నీ ఎంత బాగా కనిపిస్తున్నాయి కదా, కలర్ఫుల్గా ఉంది. ఇప్పుడు చల్లగా అయిపోయిందండి ఆల్మోస్ట్. నేనైతే కుల్ఫీ బౌల్స్ తీసుకున్నాను. ఇవి వచ్చేసి మనకి ఏ షాప్లో అయినా దొరుకుతాయండి, ఇప్పుడు మాల్స్లో దండిగా అవైలబుల్ ఉంటాయి. నేనైతే తెచ్చిపెట్టుకున్నాను, వాటిలో వేసేస్తున్నాను. పాలైతే చల్లగా అయిపోయినాయి బాగా. చూడండి, ఇంకా థిక్నెస్ వచ్చేసి మనకు చల్లారిన తర్వాత చాలా థిక్నెస్ వచ్చాయి. నేను కుల్ఫీ బౌల్ అయితే వేసేస్తున్నానండి. ఇవి వచ్చేసి 3/4 వేసుకోవాలండి కుల్ఫీ బౌల్ అయితే. మనము ఫుల్ వేయకూడదు, ఫుల్ వేయకుండా 3/4 వేసుకున్నామంటే కన్నా సరిపోతుంది. ఇలా మనం ఎన్ని బౌల్స్ కావాలంటే అన్ని బౌల్స్ కవర్ చేసుకోవచ్చు. మన దగ్గర ఈ బౌల్స్ లేవంటే కన్నా టీ కప్స్ ఉంటాయి కదండి, టీ కప్స్ అయినా వేసుకోవచ్చు, టీ గ్లాసెస్తో కూడా వేసుకోవచ్చు అండి. నా దగ్గర అయితే ఇవి ఉన్నాయనేసి పెట్టేశాను. పెట్టేసి మనం ఫ్రీజర్లో మాత్రం 6 అవర్స్ లేక 8 అవర్స్ పెట్టేసుకోవాలండి. ఫుల్ టెంపరేచర్తో పెట్టుకోవాలండి, అది కూడా నార్మల్ టెంపరేచర్ అయితే గడ్డ కట్టవు. ఇవి వచ్చేసి ఫుల్ టెంపరేచర్ అయితే మనకు తొందరగా కుల్ఫీ తయారవుతుందండి. నేను వచ్చేసి ఇవే కాదండి, ఇంకోటి ప్లాస్టిక్ కూడా ఉంటే అవి కూడా వేసేసాను. ఇవి వచ్చేసి చిన్న కుల్ఫీలు వచ్చేసాయండి, ఇందులో కూడా వేసేసాను. నాకు మొత్తం అయితే 10 వచ్చాయండి. హాఫ్ లీటర్ పాలకు వచ్చేసి ఇవి చిన్న కుల్ఫీలు అయితే 6 వచ్చాయి, నా పెద్దవి అయితే 4 వచ్చాయండి. మన దగ్గర ఏముంటే అవి పెట్టేసుకోవచ్చు అండి మనం. నేను వచ్చేసి ఇవి అయితే వీటిలో పోసి స్టోర్ చేసేసి పెట్టేశాను. దీనిలోకి వచ్చేసి ప్లాస్టిక్ దానిలోకైతే స్పూన్స్ అలాగే పెట్టేయాలండి, క్యాప్తో పాటు పెట్టేశాను ఒకేసారి నేను.
చూడండి, ఇలా క్యాప్ పెట్టేసి మనం ఒకవేళ స్టీల్ గ్లాస్లో పెట్టాలంటే సిల్వర్ పేపర్ వస్తుంది కదండి, అది కోటింగ్ చేసేసి పెట్టేసుకోవచ్చండి ఫ్రీజర్లో. మనం ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా కుల్ఫీ తయారు చేసుకోవచ్చు. నేను ఫ్రీజర్ అయితే మొత్తం టెంపరేచర్ 6 మీద పెట్టేశానండి. ఫుల్ అయితే మాది మొత్తం ఐస్ కట్టేసింది. నేను ఇప్పుడు ఈ టెంపరేచర్లో అయితే 6 అవర్స్ పెట్టేశానండి. నాకు నిలబడుతుందో లేదని భయంతో పెట్టేశాను, కానీ నిలబడిందండి ఐస్లో అయితే మొత్తము. ఇలా మనం అయితే క్లోజ్ చేసేసి 6 అవర్స్ వదిలేసండి. 6 అవర్స్ తర్వాత తీసాను చూడండి, ఫుల్ అయితే గడ్డ కట్టేసింది. మనం ఇలా పుల్ల కుచ్చామంటే కన్నా మనము మన ఐస్ క్రీమ్ స్టిక్ అండి ఇది, ఏదైనా తీసుకోవచ్చు, లేకపోతే మామూలుగా వస్తాయి కదా అవైనా తీసుకోవచ్చు. నా దగ్గర ఇవి ఉన్నాయనేసి తీసాను. ఇలా కూర్చున్న తర్వాత ఒక్క సెకండ్ మామూలు వాటర్లో పెట్టేసామంటే ఈజీగా కుల్ఫీ బౌల్ నుంచి ఈజీగా వచ్చేస్తుందండి ఐస్ అనేది. చూడండి, సింపుల్గా ఈజీగా వచ్చేసింది. వావ్, సూపర్గా ఉందండి. బయట కొన్న వాటిలాగా టేస్ట్ కూడా అయితే చాలా బాగుంది. మా పిల్లలకైతే చాలా బాగా నచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలకి బయట కొనిచ్చే కంటే ఇలా
మన పిల్లలకి బయట కొనిచ్చే కంటే ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసారంటే చాలా ఇష్టపడతారు. మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.